అందరికీ నమస్కారం. ఇడ్లీ దోశల్లోకి పర్ఫెక్ట్గా సరిపోయే కొబ్బరి చట్నీ చాలా సాఫ్ట్ టెక్స్చర్తో అద్భుతమైన రుచి ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. అస్సలైన కొబ్బరి చట్నీ, ఈ టిఫిన్ స్పెషల్ చట్నీ ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియోలో కొబ్బరి చట్నీ రుచి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దోశలోకి ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను దోశ పైన ఎగ్ కూడా వేసాను. చాలా సూపర్గా ఉంది ఇందులోకి అయితే కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే ఒక్క 4-5 పచ్చిమిర్చి ఇలా తుంపి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు పుట్నాలు వేసుకోండి. ఈ రెండింటితోనే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, 2 కాజు, ఒక 2-3 చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి 4 అయితే సరిపోతాయండి. కారం ఇంకొంచెం కావాలి అనుకుంటే 1 లేదా 2 యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కారం కారంగా ఉంటుందన్నమాట. కారం ఇష్టపడే వాళ్ళు మాత్రమే. నెక్స్ట్ నీళ్లు పోయకుండా ఇలాగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని తగినన్ని నీళ్లు వేస్తూ చాలా మెత్తని స్మూత్ పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలండి. చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడే ఈ కొబ్బరి చట్నీకి మంచి టేస్ట్ అలాగే మంచి టెక్స్చర్ కూడా వస్తుందన్నమాట. చూసారా ఎంత స్మూత్గా మనం రుబ్బుకున్నామో, ఇలాగే రుబ్బుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చట్నీలోకి మనం మంచిగా తాలింపు వేసుకోవాలి. ఇక్కడ మనకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అనేది చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, కొన్ని పుట్నాలు, కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవచ్చు. మీరు ఆవాలు కూడా వేసుకోవచ్చు పిల్లలు తింటారు అనుకుంటే. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక 2-3 ఎండుమిర్చి ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ముందు డైరెక్ట్గా చట్నీ వేయకుండా. ఆ తర్వాత మనం రుబ్బుకున్న కొబ్బరి చట్నీ అంతా కూడా తాలింపులో వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి కూడా ఉంటుంది. కొంతమందికి పలచగా ఇష్టం చట్నీ, కొంతమందికి థిక్గా ఇష్టం కదా. సో అలాగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనకైతే ఇక్కడ కొబ్బరి చట్నీ, కమ్మని కొబ్బరి చట్నీ అన్ని టిఫిన్స్లోకి అస్సలైన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. మరి ఒక్క ముద్ద ఇడ్లీ పైన కొబ్బరి చట్నీ ఆ రుచే వేరండి, ఇంకా వేరే లెవెల్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసి ఇంట్లో వారందరినీ టేస్ట్తో ఇంప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.